అయితే ఇప్పుడు గౌరవ సభ్యులు చాలా చిలక పలుకులు చెప్తా ఉన్నారు, పదివేల క్యూసెక్లకి పెంచాలి అని చెప్పి చెప్తున్నారు గౌరవ సభ్యులు. నేను అడుగుతూ ఉన్నది ఆ మాటే. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలో ఉన్నది మీరే, మీ ముఖ్యమంత్రి గారు ఆ రోజు పదవిలో ఉన్నారు. మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో ఇరవై రెండు వందల క్యూసెక్కులు ఉన్నటువంటి సామర్థ్యాన్ని ఒక్క క్యూసెక్ కూడా ఎందుకు మీరు పెంచలేదు? ఎందుకు దానికి సమాధానం చెప్పలేదు? ఐదు సంవత్సరాల పాలనలో ఒక్క అరబస్తా సిమెంట్ కానీ ఒక తట్ట మట్టి కానీ ఎందుకు చేయలేదంటే సమాధానం చెప్పలేదు. మూడవది, ఏదైతే ఆల్రెడీ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు తోడేటువంటి పంపులు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. పంపులు ఉన్నా కూడా ఎందుకు మీరు ఐదు సంవత్సరాలు ఎందుకు ఉపయోగించలేదు?
మంత్రి గారు, ఆ మంత్రి గారు వాళ్ళు అడిగి వినండి, మీరు వాళ్ళు అడిగింది వేరు, మీరు చెప్పేది వేరు, అది ఎలాగా?
అంటే అలా కాదు సార్, అలా కాదండి, ఐదు సంవత్సరాలు ఐదు ఐదు సంవత్సరాలు వాళ్ళు పనిచేయకుండా, ఐదు సంవత్సరాల రూపాయి పని చేయకుండా ఈ రోజు పదివేల క్యూసెక్కులు పెంచమన్నారు.
మీరు మీరు వాళ్ళు అడిగారు, మీరు ఏం చేస్తారు మీరు చెప్పండి, మీరు ఏం చేస్తారు మీరు చెప్పండి.
మాకు చిత్తశుద్ధి ఉందండి సార్, చైర్మన్ గారు, మాకు చిత్తశుద్ధి ఉంది, మాకు అందరి మీద చిత్తశుద్ధి ఉంది. అందుకే మేము ఏ ప్రాజెక్టుకి కేటాయించినటువంటి విధంగా మూడు వేల రెండు వందల నలభై కోట్ల రూపాయలు హెచ్ఎన్ఎస్ఎస్ కి కేటాయించాము. ఏదైతే రెండు వేల ఇరవై ఐదు జూన్ కల్లా ఆ మొదటి దశ పూర్తి చేసి ఇటు కర్నూలు, అదేవిధంగా అనంతపురం, చిత్తూరు ఉమ్మడి జిల్లాలకి ప్రతి చెరువుకి, ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి నీరు తీసుకెళ్లేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. అందుచేత మీరు ఏదైనా ప్రశ్నించాలనుకుంటే మీ ఐదు సంవత్సరాల్లో తాడేపల్లిలో నిద్రపోయిన మీ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించండి.